హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావును, అలాగే ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీని మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసిన దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు గరికపాటి వెంకట. అదేవిధంగా దర్శి నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్లాలి అనే దాని గురించి చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తు గ్యారంటీ ఇస్తూ తెలుగుదేశం, జనసేన హామీలుగా ఇస్తున్న పథకాల గురించి, ఐదేళ్లలో ప్రతి నియోజకవర్గానికి ఇరవై ఐదు వేల ప్రత్యక్ష ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా జనసేన షణ్ముఖ వ్యూహం మరియు పథకాల గురించి దామచర్ల జనార్దన్ రావు ఒకసారి బాలాజీ గారి చేతుల మీదుగా బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది.
హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావును, అలాగే ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకస్వామి బాలాజీని మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసిన దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు గరికపాటి వెంకట. అదేవిధంగా దర్శి నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్లాలి అనే దాని గురించి చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తు గ్యారంటీ ఇస్తూ తెలుగుదేశం, జనసేన హామీలుగా ఇస్తున్న పథకాల గురించి, ఐదేళ్లలో ప్రతి నియోజకవర్గానికి ఇరవై ఐదు వేల ప్రత్యక్ష ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా జనసేన షణ్ముఖ వ్యూహం మరియు పథకాల గురించి దామచర్ల జనార్దన్ రావు ఒకసారి బాలాజీ గారి చేతుల మీదుగా బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది.
కానీ.